హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to the PRKENTERTAINMENT YouTube channel. మన ఛానల్ 1000 సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉంది. అందరికీ thank you అండి, thank you so much నా సబ్స్క్రైబర్స్ అందరికీ. అలాగే ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ని ఫాలో అయ్యి ఇందులో ఏది నిజం ఏది అబద్ధం అని తెలుసుకోండి. ఫస్ట్ తెలుసుకోవడం కోసమే నేను వీడియోలు చేస్తున్నాను, అంతేగాని ఇంకొక ఉద్దేశంతో కాదు. అందరికీ thank you so much అండి. సరే, ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే రియల్ అండ్ జెన్యున్ అండి. ఇది నేను ఆల్రెడీ చెప్పాను, వేరే వేరే వీడియోలో చెప్పాను. గుంటూరు నుంచి చౌదరి క్యాస్ట్లో 46 ఇయర్స్ మేడం గారు ఉన్నారనమాట. మేడం వచ్చేసి విడో అండి. అయితే marriage అయిన కొద్ది రోజులకే భర్తతో కొంచెం భర్త దూరం కావడం జరిగింది అన్ఫార్చునేట్లీ. సో మేడం గారు ఒక ప్రైవేట్ ఉద్యోగం చేస్తున్నారు, ఒక ప్రైవేట్ సంస్థలో. మేడం గారికి 20 నుంచి 30 లోపు ఏదో ఇన్కమ్ వస్తుంది. సరే, అవన్నీ మనం పర్సనల్ విషయాలు పక్కన పెట్టేస్తే మేడం గారికి ఒక మంచి వరుడు కావాలన్నమాట. 46 అంటే 50, 55 లోపు ఉన్న చౌదరి గారి కుటుంబంలోనే కావాలి. చౌదరి కుటుంబంలోనే, అదే అండి చౌదరి క్యాస్ట్ సంబంధించి వాళ్ళలోనే కావాలా. ఏదైనా ఎంప్లాయీస్ ఉంటే మేలండి, ఎందుకంటే మేడం గారు చాలా డీసెంట్, అందులో కొంచెం మంచి సాంప్రదాయం అనమాట. చాలా మంది బేసిక్గా చాలా మంచి వాళ్ళు. అయితే ఎంప్లాయీస్ కానీ మేడంని బాగా చూసుకునే వాళ్ళు కానీ, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినా పర్వాలేదండి, సెకండ్ marriage వాళ్ళు ఎవరైనా పర్వాలేదు. మేడం గారిని ఇచ్చి ఆమెకు వాళ్ళకు marriage చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఈ ప్రొఫైల్ మీరు చూసి మన వీడియో చూసి ఎవరైనా చౌదరి కులంలో ప్రైవేట్ ఎంప్లాయీలు కానీ గవర్నమెంట్ ఎంప్లాయీలు కానీ మేడం గారిని బాగా చూసుకునే వాళ్ళు ఉంటే మీ ప్రొఫైల్ నేను నెంబర్ ఇస్తాను స్క్రీన్ పైన. ఆ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మీ వీడియోస్ మీ డీటెయిల్స్ అన్నీ నాకు సెండ్ చేయండి. దీనికి ఎటువంటి ఫీజు లేదండి, ఒక్క రూపాయి కూడా మీ దగ్గర నుంచి ఎటువంటి ఫీజు తీసుకోబడదు. మొత్తం సంబంధం ఓకే అయిన తర్వాత 50,000 రూపాయలు డబ్బు తీసుకోబడుతుంది. మొత్తం marriage సెట్ అయిన తర్వాత Marriage సెట్ అయిన తర్వాత 50,000 రూపాయలు డబ్బు తీసుకోబడుతుంది. స్టార్టింగ్లో ఎటువంటి ఫీజు లేదు, మేము డైరెక్ట్గా వాళ్ళని కాంటాక్ట్ చేపిస్తాము. ఓకేనా అండి? ఇది గుర్తుపెట్టుకొని, అలాగే చౌదరి క్యాస్ట్లో ఎవరైనా ఉంటే మీకు తెలిసిన వాళ్ళు, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చౌదరి క్యాస్ట్లో మన వీడియోస్ వాళ్ళకు షేర్ చేయండి. అలాగే మీరు కూడా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. వెంటనే ఆ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కు మీ ఫోటో అండ్ డీటెయిల్స్ వాట్సాప్ చేస్తే నేను మేడం గారికి పంపించడం జరుగుతుందండి. ఆ తర్వాత మీకు ఓకే అయితే సంబంధం సెట్ చేద్దాము. అది విషయం. Thank you అండి. Thank you so much. Thank you for watching PRKENTERTAINMENT YouTube channel.